మహిళల ఆర్థికాభివృద్ధికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కృషి చేస్తున్నారని చింతలపూడి ఏఎంసీ చైర్మన్ జగ్గవరపు జానకిరెడ్డి అన్నారు. చింతలపూడి పట్టణంలో స్థానిక వీకేఎం ఫంక్షన్ హాల్లో వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమం ఏఎంసీ చైర్మన్ జగ్గవరపు జానకిరెడ్డి అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏలూరు ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్, చింతలపూడి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త ఖమ్మంపాటి విజయరాజు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా పార్లమెంటరీ ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మహిళల కుటుంబాలను ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి చెప్పింది చేస్తున్నారని ఆయన అన్నారు. చింతలపూడి నియోజకవర్గ కన్వీనర్ కంభం విజయరాజు మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే సువర్ణ పాలన అందిస్తారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఆసరా చెక్కులను మహిళలకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Z P T C Melugupati Neeraja, M P P D Rambabu, Y S R Congress party పట్టణ అధ్యక్షులు Koppula Nageswararao, Y S M P P Gutta Kishore, Y S R Congress party నాయకులు నిమ్మగడ్డ దుర్గారావు, మిరియాల దిలీప్, గంధం చంటి, గట్టమడుగుల రాజేష్ ఖన్నా, ఏపీఎం జ్యోతి వెంకాయమ్మ, మహిళా మండలి మహిళలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఇలా ఎందుకు చేస్తున్నారంటే, రేపు మీ కాళ్ళ మీద మీరు నిలబడలేక, మీరు చేచాపి ఎవరి దగ్గర అడగకుండా మీరు మీ కుటుంబం బాగుండాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది నాలుగు విడతల్లో చేస్తా అన్నారు, చెప్పారు, చేశారు. కాబట్టి మీరు ఇదే కాదు, ఇక్కడ బడికి వెళ్తున్నారు మీ పిల్లలు, గవర్నమెంట్ స్కూల్లో చాలా మంది పిల్లలు చదువుతున్నారు. మీ పిల్లలు గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఓట్లు ఉంటాయా అని అడుగుతున్నాను. మరి వారికి ఓట్లు
గొప్ప స్థితిలోకి తీసుకొచ్చాడు. మిమ్మల్ని ఇంకా ఉన్నతమైన స్థితిలోకి స్థితిలోకి తీసుకురావడమే ఆయన గొప్ప కళ. కాబట్టి మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మనకు చేస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి, ఇవి రెండు మీరందరూ గుర్తుపెట్టుకొని నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు మనకు సహాయం చేస్తున్నారా లేదా అని ఒక్కసారి ప్రతి ఒక్క వ్యక్తి గుండెల మీద చేయి వేసుకుని ఆలోచించి జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ప్రతి ఒక్క వ్యక్తిని ఆదుకున్నట్టయితే మనం జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాల్సిన అవసరం ఉంది. మరొకసారిగా ఆయన్ని సీఎం చేయాల్సిన అవసరం ఉంది. ఆయన చెప్తున్నారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్ని గెలిపించమని. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలను మనం గెలిపించాల్సిన అవసరం ఉంది. అలాగే ముఖ్యంగా మన మధ్య ఉన్న కారుమూరి నాగేశ్వరరావు గారు ఇప్పుడు మంత్రివర్యులు, వారి అబ్బాయి కారుమూరి సునీల్ యాదవ్ గారు యువకుడు, ఉత్సాహవంతుడు, విద్యాధికుడు, వినయ విధేయతలు గలవాడు. నిన్న సభలో మన ఎంపీ గారు కోటగిరి శ్రీధర్ గారు పరిచయం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు నాకన్నా
కుమార్ గారు.
ఇక్కడికి వచ్చిన డయాస్ మీద ఉన్న సర్పంచులు, ఎంపీటీసీలు, అట్లాగే కన్వీనర్స్, అట్లాగే జిల్లా కమిటీ, అట్లాగే స్టేట్ కమిటీ వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ యొక్క మహిళా వాళ్ళకి చెప్పేది ఏంటి అంటే, ఈ రోజు ఒక పండగ లాగా ఉంది. పండగ అంటే ఆడవాళ్ళందరికీ కూడా పండుగ. సంక్రాంతి పండగ కంటే సంతోషంగా ఉందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే జగనన్న ప్రతి విషయంలోనూ ఆడవారిని ఎంకరేజ్ చేస్తూ ప్రతి పథకాన్ని కూడా ఆడవారికి ఇస్తూ వచ్చారు. అట్లాంటి దిశలో మన ఈ యొక్క ఆసరా పథకాన్ని ఒక పండుగలా చేసుకోమని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి ఎక్కువ సంఖ్యలో రావడం అంటే మనం ఓపెన్ ప్లేస్ లో పెట్టుంటే చాలా బాగుండేది, కానీ కళ్యాణ మండపం అయితే బాగుంటుంది, కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుంది.